ఇంతవరకు మాట్లాడిన వాక్యం ఎవరు? దేవుడే ఆయన బిడ్డలైన మనందరితో మాట్లాడి ఉన్నారు. వాక్యాలు మనం వింటూనే ఉన్నాం. ఏం చేస్తున్నాం? వారం వారం వాక్యం వింటున్నాం, కానీ పాటిస్తున్నామా? వాక్యంలో జీవిస్తున్నామా? వాక్యానుసారంగా బ్రతుకుతున్నామా? తీర్మానం చేసుకోవాలి. మనల్ని మనమే ఏం చేసుకోవాలి? మనల్ని మనమే పరిశీలించుకోవాలి, పరీక్షించుకోవాలి. మనకు చూపిస్తున్న లేఖనాలు అదే. పరిశుద్ధాత్మ దేవుడు ఏంటంటే ఎందరైతే తన్ను తాను పరీక్షించుకుంటారో, ఎవరు పరీక్షించుకోవాలి, మనం చేస్తున్నది కరెక్టా కాదా. అందుకే మత్తయి సువార్త పదమూడు పదమూడులో ఏం మాట్లాడుతున్నారు ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం పదమూడవ వచనం ఏం మాట్లాడుతున్నారో చూద్దాం.
ఇందు నిమిత్తము
చదువుతాం.
నేను
ఉపమాన రీతిగా వారికి బోధించుచున్నాను.
ఈ ప్రజలు కనులార చూసి, చెవులార విని, హృదయముతో గ్రహించి,
కన్నులార చూచి, ఆ చెవులార విని, హృదయముతో గ్రహించి, మనసు త్రిప్పుకొని, ఆ స్వస్థత పొందకుండానట్లు వారి హృదయములు అంటే ఏమై ఉన్నాయి?
మనస్సు త్రిప్పుకొని, నా వలన స్వస్థత వారి హృదయములు క్రొవ్వినది.
క్రొవ్విపోయి ఉన్నాయంట. వారి హృదయములు ఏమై ఉన్నాయి? కన్నులార చూస్తున్నారంట, చెవులార వింటున్నారంట. దేవుని వాక్యాన్ని వింటూ కూడా ఏం చేస్తున్నారంట? ఏం చేస్తున్నారు వాళ్ళు? వారి హృదయాలు ఎలా ఉన్నాయి? క్రొవ్విపోయి ఉన్నాయి. అంటే అహంకారం కలిగి ఉన్నాయి. క్రొవ్విని అంటే అహంకారపూర్వకమైన హృదయ ఆలోచనలు మనలో ఉన్నాయని దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరు, ప్రియ సహోదరులారా, మనం ఏం చేస్తున్నాం? ఆయన చెప్తున్న మాట్లాడి చెవులారా వింటున్నాము. ఎంతవరకు? మందిరములో ఉన్నంత వరకు వింటున్నాము. మందిరము ద్వారం దాటిపోయిన తర్వాత ఏం చేస్తున్నాం? మర్చిపోతున్నాం. ఆయన ఏమంటున్నాడు? వారు నా యొద్దకు వచ్చి ఏం చేస్తున్నావు? ఏం చేయాలంట? స్వస్థత పొందాలంట. దేనికి స్వస్థత? దేనికి స్వస్థత? దేనికి? హృదయానికి స్వస్థత కావాలి. మన స్వబుద్ధికి స్వస్థత కావాలి. అర్థమవుతుందా? మన స్వబుద్ధి అంటే మన ఆలోచనలు, మన తలంపులు, మన మనస్సు, మన బుద్ధి, మన జ్ఞానానికి స్వస్థత కావాలంట. అవి ఎక్కడ వస్తున్నాయి? దేవుని మందిరంలో ఉన్న మన దగ్గరికి దేవుడు వినిపిస్తున్నాడు. అందుకే వారు నా యొద్దకు వచ్చి వాటిని వింటున్నారు, కానీ వాళ్ళు గ్రహింపనే గ్రహించకుండా ఉన్నారు. దేవుడు బాధపడుతున్నాడు ప్రియ సహోదరులు. ఆయన వేదనకరంతో మాట్లాడుతున్నాడు యేసుక్రీస్తు ప్రభు వారు. ఈ ప్రజలు వినుట మట్టుకు ఉందరు కానీ గ్రహించనే గ్రహించరంట. చెవులారా వింటున్నారు, కన్నులారా దేవుడు చేస్తున్న అద్భుత కార్యములు, ఆశ్చర్యకార్యములు చూస్తున్నారు, కానీ అనేక మంది సేవకులు ప్రకటిస్తున్నాను. ఇప్పుడు కూడా సహోదరుడు ద్వారా దేవుడు మాట్లాడిన ప్రతి మాట కూడా దేవుడు ఎందుకు మనందరికి ఇస్తున్నాడంటే మనం బాగుండాలని, మనం స్వస్థత పొందాలని, మనకు స్వస్థ బుద్ధి కావాలి. ఏ బుద్ధి? స్వస్థ బుద్ధి. అది మనలో లేదు. మన బుద్ధికి స్వస్థత కావాలి, మన తలంపులకు స్వస్థత కావాలి. పరిపూర్ణమైన స్వస్థత ఎక్కడ వస్తుంది? యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికే వస్తే వస్తుంది. అందుకే వారు గ్రహించనే గ్రహించిన. చదవండి. వారు
ఈ ప్రజలు కనులార చూసి చెవులార విని హృదయముతో గ్రహించి మనసు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందకుండునట్లు వారి హృదయము క్రొవ్వినది, వారి చెవులు వినుటకు మందములై
కొవ్వినవి, వారు వారి చెవులు వినుటకు మందములై ఉన్నాయంట.
వారు తమ కన్నులు మూసుకొని ఉన్నారు గనుక మీరు వినుట మట్టుకు విందురు గాని గ్రహింపనే
కన్నులు మూసుకొని ఉన్నారు గనుక విందురు గాని గ్రహింపరు,
చూచుట మట్టుకు చూతురు గాని
ఎంత మాత్రమును తెలుసుకొనరు అని యెషయా ద్వారా చెప్పిన ప్రవచనము వీరి విషయమే నెరవేరింది. ఎప్పుడు చెప్పాడు మన గురించి? యెషయా గ్రంథం. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలోకి రాకమునుపే మన గురించి దేవుడు ఆలోచన చేసి ఉన్నారు. మనకి స్వస్థ బుద్ధి లేదంట, మన హృదయం కొయ్యినదంట. వారు కన్నులారా చూస్తున్నారు, చెవులారా వింటున్నారు, కానీ వాటిలో లేనిది మారు మనసు. ఈ మారు మనసు కోసమే ఆయన పరము నుండి భూమికి దిగి వచ్చాడని మనందరం చదువుకుంటున్నాం, మనందరము తెగ వింటున్నాం. పాపినైనా నా కొరకు వచ్చావయ్యా అని పాటలు పాడుతున్నాం. ఎంత శ్రమ పడ్డావయ్యా అని పాట పాడుతున్నాం. ఎంత వేదన పడ్డావయ్యా, ఒకటి తక్కువ నలభై కొరడా దెబ్బలు కొట్టించుకుంటున్నాం అంటున్నాం. దీనికి కారణం ఎవరు? మనమే. మనకు స్వస్థ బుద్ధి లేదు. మనకు బుద్ధికి స్వస్థత కావాలి. ఆ బుద్ధి కలిగిన మనసు ఎవరిస్తారు? యేసుక్రీస్తు ప్రభు వారు ఇస్తారు. కాబట్టి ఇక నుంచి మనం ఈ బల్లారాధన నుంచి ఏం చేయాలి? వినుట మట్టుకు విని, చెవులార విని, కనులార చూసి విడిచిపెట్టేవారిగా ఉండకూడదు. దేవుని మాట అగ్ని వంటిదని ఆయన సెలవిస్తున్నాడు. ఎటువంటిది? అగ్ని వంటిది. నా మాట అగ్ని వంటిది. అది ఎప్పుడైనా ఎలాగైనా నిన్ను కాల్చివేస్తుంది. అది ఎలాగైనా కాల్చివేయచ్చు. నిన్ను కాల్చివేసిన తర్వాత అదే పెద్దలు సామెత చెప్పినట్టుగా చేతులు కాలేక ఆకులు పట్టుకునే ప్రయోజనం లేదు. ఇప్పుడు మనం ఏం మాట్లాడుకున్నాం? దేవుని కృప మనకు కావాలి. చదువుకుందాం. అలాగే పద్నాలుగు చదువు, పదహారు చదవండి.
అయితే మీ కన్నులు
అయితే మీ కన్నులు చూచుతున్నవి గనక అవి ధన్యములైనవి, మీ చెవులు వినుచున్నవి గనక అవి ధన్యములైనవి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ దినమున ఈ మాటలు వినకుండా, దేవుని యొక్క మాటలు, దేవుని యొక్క హెచ్చరికలు వినకుండా అనేకులు మరణ పడక మీద ఉన్నారా లేదా? ఎంతమంది ఉన్నారు? ఎంతమంది ఇప్పుడు హాస్పిటల్ పాలై ఉన్నారు? ఎంతమంది ఇప్పుడు రోడ్డు ప్రమాదాలకు గురయ్యి, యాక్సిడెంట్లకు గురయ్యి ఎంతమంది కాలు చేతులు పోగొట్టుకుని ఈ మాటలు వినకుండా ఉన్నారు? ఇప్పుడైతే వినుచున్న మీరు ధన్యులు అంటున్నాడు ఆయన.
ఎప్పుడైతే చూస్తున్న మీ కనులు ధన్యులు ధన్యములైనవి, మీ చెవులు ధన్యములైనవి. దేవుని యొక్క ప్రతి మాట మీరు వినుటకు దేవుడిస్తున్న మంచి మనస్సు మీకు దయచేసి ఈ సన్నిధిలో కూర్చోబెట్టి మీకు ఇస్తున్న ప్రతి ఆజ్ఞను, ప్రతి మాటను మీరు తప్పగా పాటించాలి. క్రొవ్విన హృదయాన్ని తీసివేద్దాం. విరిగి నలిగిన హృదయాన్ని దేవుని సన్నిధిలో ఉంచితే ఆయనకి ఇష్టమైన బలిగా ఉంటుంది. ప్రియ సహోదరుడు, విరిగి నలిగిన మనసు పాప క్షమాపణ నిమిత్తమై యేసుక్రీస్తు పాదాలు పట్టుకొని ఆయన బల్లలో చేయి వేస్తున్న మనందరము కూడా ఎలా ఉండాలి? విరిగి నలిగిన హృదయం కలిగిన వారిగా దేవుని సన్నిధిలో ఉంటే అది ఆయనకి ఇష్టమైన బలిగా ఉంటుంది. అందుకే దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ దినమున బల్లారాధన, ప్రభు యొక్క శరీరము పరిశుద్ధమైన శరీరము, ఆయన రక్తము ఏ పాపం ఎరుగని రక్తము. ఆ శరీరమును తినుచు ఆ రక్తాన్ని త్రాగుచున్న మనము ఎంతో ధన్యములైన ఉన్నారు. మనం ధన్యులమైన ఈ ధన్యతను మనం కోల్పోకూడదు. ఎలా కోల్పోకూడదు? అపవాది ద్వారా అపవాదిగాడు వేస్తున్న ఉచ్చులో నుంచి తప్పించుకొని వస్తేనే మనం ధన్యులమై ఉంటాం. వాడు వేస్తాడు, వాడు చూపిస్తాడు అనేక మార్గములు. ఎలాగైనా సరే నువ్వు చెయ్యి, నువ్వు చేస్తే నీకు ఆనందం, సంతోషం ఉంటుంది, కానీ తర్వాత నరకం ఉంటుందని వాడు చెప్పండి. నీకు చెప్తాడా? ఎంతమంది చెప్తాడు చెప్పండి? కానీ యేసయ్య చెప్తున్నాడు, ఇది చేస్తే నువ్వు నరకానికి వెళ్తావురా అని. ఎందుకు? ఆయన నువ్వు బాగుండాలని ఆయన మనతో మాట్లాడుతున్నాడు. అదే అపవాది గారు చెప్పడు, చిక్కున పెట్టి వదిలేస్తున్నాడు. దాని నరకాన్ని మనం ఏరుకోరి తెచ్చుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి గత వారంలో దేవుడు ఏం మాట్లాడాడు మనతోటి? కప్ప స్వభావం మనకి కలిగి ఉండకూడదు. ఏంటి? కప్పల వలె మనము ఉండకూడదు. ఎలా ఉండాలి? గొర్రెల వలె ఉండాలి. రాత్రి ఒక సహోదరుడు నాతో అన్నప్పుడు, ఒకరికి తగిలినప్పుడు, ఇప్పుడు మంద పోతుంది, గొర్రెల మంద. ఒక గొర్రె దారి తప్పినప్పుడు ఏం చేస్తాడు కాపరి? ఒక దెబ్బ కొట్టగానే మిగతా గొర్రెలు ఏం చేస్తాయి? సర్దుకుంటాయి. అమ్మో దెబ్బ అంటే మనం సక్రమైన దారిలో నడవట్లేదు, అక్రమమైన దారిలో నడుస్తున్నాం కాబట్టి ఈ దెబ్బ దానికి పడింది కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. మనలో మన గుంపులో ఎవరికైనా ఒక చిన్నది జరిగిందంటే అది అతని తప్పిదం వల్ల జరిగిందని దేవుడు అతన్ని హెచ్చరిస్తున్నాడని, అతని ద్వారా మనల్ని కూడా హెచ్చరిస్తున్నాడని మనం మనస్సు కలిగి ఉండాలి. ఎలా ఉండాలి? అట్టి హృదయం కలిగి ఉండాలి, గ్రహించాలి. మందకిలో ఒక గొర్రెకి దెబ్బ పడితే ఇది మనకు కూడా హెచ్చరికే. మనం జాగ్రత్త పడాలి, ఎంబడే సర్దుకోవాలి. ఆ మేకల వలె ఇటు దెబ్బ కొడితే ఇటు పరిగెడితే అది లేకడికి ఎక్కడ వెళ్తుంది? వేటగాడి ఉచ్చులోకి వెళ్ళిపోతుంది. ఆ ఉచ్చులో పడితే అది ఏమవుతుంది? ప్రాణానికి ప్రమాదం. కాబట్టి దేవుడు మనల్ని ఇంతవరకు ఎందుకు మాట్లాడుతున్నాడంటే ప్రతి ఒక్కరు మారు మనసు పొందాలి. ప్రభు యొక్క శరీరం చాలా పవిత్రమైనది. ఆ రక్తం తరచు ఆ శరీరాన్ని ముట్టుకున్నట్టుకు ఎంత యోగ్యత కావాలంటే అంత యోగ్యత కావాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరులారా, జాగ్రత్తగా అందరూ విని గ్రహించాలంట. క్రొవ్విన హృదయాన్ని తీసివేయాలంట. ఏం చేయాలి? క్రొవ్విన హృదయాన్ని తీసివేసి విరిగి నలిగిన హృదయాన్ని ఆయన సమర్పణ చేసుకుందాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించి బలపరచును కాక. ఆమేన్, ఆమేన్. అందరూ మోకరించినట్లయితే బల్ల కార్యక్రమంలోకి వెళ్దాం. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. విరిగి నలిగిన హృదయం.